శ్రీ సద్గురు వీరమ్మ మాత చరణారవిందాభ్యాం నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే. శ్రీ శ్రీ సద్గురు మహాయోగిని రూపరహిత వీరధర్మజ మాత మమ ఇష్ట గురుదేవత అయినటువంటి పరమ పూజ్యులు శ్రీ మహాయోగిని రూపరహిత వీరధర్మజ మాత యొక్క ఆజ్ఞానుసారంగా తెలంగాణ సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం ఓంకార ఆశ్రమం సిరిపుర గ్రామంలో ఏర్పడినటువంటి ఆశ్రమము ఓంకార ఆశ్రమము. మరి ఈ ఓంకార ఆశ్రమంలో ప్రతి గురువారము మహాపల్లకి సేవ, సద్గురు యొక్క పాదుక పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇది 43వ మహాపల్లకి సేవ సందర్భంగా సద్గురువారము రోజున ఇవాళ మనము సకల దేవత స్వరూపిణి అయినటువంటి గోమాత పూజను జరుపుకున్నాము. ఈ పూజలో పాల్గొన్నటువంటి దంపతులు శ్రీమాన్ సుశీలమ్మ గారు, వేణుగోపాల్ సార్ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ గోమాత పూజలో పాల్గొనడం జరిగింది. మరి మన యొక్క ఆశ్రమము కమిటీ తరపున ఆధ్వర్యంలో ప్రతి గురువారము లోక కళ్యాణార్థమై, విశ్వశాంతి పరిరక్షణార్థమై, సో ఈ రాష్ట్రమంతా ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, ప్రతి మానవుడు భక్తి మార్గంలో నడవాలని, ప్రతి మానవుడు సాత్విక జీవనం గడపాలని సదుద్దేశంతో గురుమాత యొక్క అనుగ్రహంతో మరి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గురువారము జరిగే ఈ కార్యక్రమంలో మరి ఉదయం నుంచి గోమాత పూజ, నాగసింహాసన అభిషేకము, సాయంత్రం పల్లకి సేవ, మధ్యాహ్నము అన్నదానము, మరి ధ్యానము, సత్సంగము, ఈ కార్యక్రమం అంతా కూడా మా ఆశ్రమం కమిటీ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ గ్రూప్లో చూసేటటువంటి భక్తులందరూ కూడా మరి ఈ ఆశ్రమానికి వచ్చి అమ్మ యొక్క ఆశీర్వాదాన్ని, గోమాత యొక్క అనుగ్రహాన్ని పొంది, అలాగే ఇక్కడ ధ్యాన మందిరము మన ప్రాంతంలో ఎక్కడ కూడా లేదు. మరి ధ్యాన మందిరం ఓంకార ఆశ్రమంలో అమ్మ ఆశీర్వాదంతో ఏర్పడడం జరిగింది, నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చి ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికైనా ధ్యానాన్ని ఆచరించి ఆ ధ్యాన మందిరంలో కూర్చొని 10 నిమిషాలు కూర్చుంటే మన మానసిక సమస్యలు కానీ ఎన్నో రకాలైనటువంటి అవధుడుగులు అన్నీ కూడా సమాప్తం చెంది మనకు మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సద్భావనతో ఈ ఆశ్రమానికి రండి, గురు యొక్క ఆశీర్వాదాన్ని పొందండి, మీ జన్మ సార్థకం చేసుకోండి. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. సకల దేవత స్వరూపిణి గోమాతా కీ జై. జై జై గోమాతా, జై జై గోమాతా, జై జై గురుమాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోపాలకృష్ణ భగవాన్ కీ
జై జై గోమాత, జై జై గురుమాత, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.